కాకినాడ జిల్లాలోని పిఠాపురం శ్రీ ఉమా కుక్కుటేశ్వర స్వామి ఆలయంలో జరుగుతున్న దేవి శరన్నవరాత్రి ఉత్సవాల సందర్భంగా ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్ తరపున పిఠాపురం జనసేన ఇన్ఛార్జ్ మల్రెడ్డి శ్రీనివాసరావు, మాజీ ఎమ్మెల్యే పెండెం దొరబాబు, జనసేన నాయకులు అమ్మవారికి పట్టు వస్త్రాలు, సారే, చీరను సమర్పించారు. ప్రతి సంవత్సరం దసరా ఉత్సవాల సందర్భంగా ఎమ్మెల్యే చేతుల మీదుగా అమ్మవారికి చీర, సారే పంపించడం సాంప్రదాయమని వారు తెలిపారు. ఈ సంవత్సరం కూడా పవన్ కళ్యాణ్ ద్వారా చీరలు పంపించబడ్డాయని వారు పేర్కొన్నారు. పిఠాపురం శాసనసభ్యుడిగా పవన్ కళ్యాణ్ శాశ్వతంగా ఇక్కడే ఉంటారని, ఈ కార్యక్రమం ప్రతి సంవత్సరం ఆయన చేతుల మీదుగా కొనసాగుతుందని నాయకులు అన్నారు.
శ్రీదేవాతే పునర్నివేద్యాః క్షేమో వై రాష్ట్రస్య సీతో భాతః క్షేమమేవావరుంధే.
లేడీస్ ఏముండదు ఏముండదు.
సార్ సార్ మీరు పంతులు గారు, పంతులు గారు, పంతులు గారు.
ఈరోజు దసరా సందర్భంగా
పర్లేదు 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 పర్లేదు.
ప్రతి సంవత్సరం కూడా రాజరాజేశ్వరి అమ్మవారికి అలాగే పురోహితిక అమ్మవారికి ఎవరైతే శాసనసభ్యులుగా ఉంటారో వారు ఈ అమ్మవారికి ఈ నవరాత్రులు అన్ని రోజులు కూడా ఈ సారీస్ అలంకరణ చేసి ఇక్కడ నుండే ప్రజలకి దర్శనం ఇచ్చే కార్యక్రమంలో భాగంగా ఈ రోజున పవన్ కళ్యాణ్ గారు 22 సారీస్ పంపించి ఆ దేవుడికి సమర్పించవలసిందిగా కోరడం జరిగింది. ఆయన ఒక మంచి ఆలోచనతో, మంచి ఉద్దేశంతో ఈ నియోజకవర్గాన్ని ముందుకు తీసుకెళ్ళాలి, ఈ నియోజకవర్గాన్ని రాష్ట్రంలోనే ఒక మోడల్ నియోజకవర్గంగా చేయడానికి ఆయన అహర్నిశలు చేస్తున్న కృషిలో భాగంగా, అలాగే ఇక్కడ భక్తులు ఏదైతే నమ్ముకుంటున్నారో దాన్ని కూడా ఎక్కడా కూడా తోస తప్పకుండా మన శ్రావణ శుక్రవారంలో సారీలు ఇవ్వడం దగ్గర నుంచి ఈ రోజున ఈ కార్యక్రమాన్ని చేపట్టే కార్యక్రమం దగ్గర నుంచి ఆయన త్రికరణ శుద్ధిగా ఈ పిఠాపురం నియోజకవర్గ అభివృద్ధి కోసం, పిఠాపురం ప్రజల యొక్క సంక్షేమం కోసం ఆయన చేసే ఆలోచన విధానాలు ఆ దేవుడు ఎల్లవేళలా ఉండాలని, ఈ పిఠాపురం నియోజకవర్గంలో ఆయన ఊపిరున్నంత వరకు ఆ దేవుడికి ఆయనే ఈ కానుకలు పంపించే విధంగా ఉండాలని చెప్పి మనసావాస కోరుతున్నాను. దసరా.